సో ఇక దానితో పాటుగా ఇక్కడ ఒక చిన్నారి తల్లి కనబడుతుందా? ఎంత బంగారం, ఎంత బాగున్నా చూడండి మన బిడ్డ, ఎంత చక్కదనంగా ఉంది ఈ తల్లి. ఆ తల్లి చేతిలో ఉన్నది ఏమనుకుంటున్నారు? పసిపిల్లలకు కుళ్ళిన కోడిగుడ్లు. భువనగిరి అంగన్వాడీ కేంద్రంలో ఘటన, ఆందోళన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. ఒక్కసారి ఆ వీడియో కూడా చూపెడతా, ఆ చిన్నారి చిట్టి తల్లి వీడియో ఒక్కసారి చూడరు, ఇగో చూడరు, ఒకసారి మీరు చూడాలే. మొత్తానికి కుళ్ళిపోయిన గుడ్డు ఎట్లున్నది ఇగో చూడు.
ఎట్లుంది గుడ్డు చూసారా? అంగన్వాడీలో చిన్న పిల్లలకి ఇచ్చే గుడ్డులో ఎలాగుందో, మొత్తం కుళ్ళిపోయిన గుడ్డు. చిన్న పాప తింటే ఏం జరుగుతుంది ఇది?
చూసిర్రా, అంగన్వాడీలో చిన్న పాప అలాంటి కుళ్ళిపోయిన గుడ్లు ఇస్తే తింటే తెలియక తింటే ఏంది పరిస్థితి? ఎవడా ఇక చూడు, బంగారు తల్లి ఎంత మంచిగా ఉన్న ఇంటికి మహాలక్ష్మి లెక్క. ఈ తల్లిని చంపుదాం అనుకుంటున్నారా? ఏందనుకున్నారు? చిన్నపిల్లల పానాలు తీద్దాం అనుకుంటున్నారా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. ఈ కుళ్ళిపోయిన కోడిగుడ్లతోని ఇక మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది అనేది, ఇక గిసొంటి వాటి మీద మరి పిల్లలకు సంబంధించి పోషకాహారాలు ఇతరత్ర మీద మాత్రం ఏది పనిచేయదు అని చెప్పడానికి ఒక నిదర్శనం అనుకోవచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుళ్ళిపోయిన కోడిగుడ్లు పెడుతున్నారు అంటే ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా? ఇక దాంతో పాటుగా ఇది మీ అందరికీ తెలిసిన విషయమే.